మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో ధనవంతుడిగా కావాలంటే ఇలా ఆలోచించండి అనే అద్భుతమైన సందేశాన్ని మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈ వీడియోలో నేను వివరించిన విధంగా మీరు ఆలోచించిన వాటిని ఆచరణలో పెట్టినా ఖచ్చితంగా మీరు ధనవంతులుగా మారతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మిత్రులారా, ధనవంతుడిగా కావాలి అంటే ఇలా ఆలోచించండి అనే ఈ సందేశం మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుతుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను మిత్రులారా. ఫ్రెండ్స్, మీ యొక్క ఆలోచనలు మీ జీవితం, మీ యొక్క ఆలోచనలు మీ జీవితం, మీ విశ్వాసాలు మీ సంపద, మీ దృష్టి మీ భవిష్యత్తు అని తెలుసుకోండి మిత్రులారా. ధనవంతుడిగా కావాలి అంటే ఎలా ఆలోచించాలి, ఎందుకు ఆలోచించాలి? ఎందుకు అంటే వేల మంది ఒకే పని చేస్తారు, వేల మంది ఒకే పని చేస్తారు, కానీ అందరిలో కొంతమంది మాత్రమే ధనవంతులు అవుతున్నారు. ఎందుకు? అది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎందుకంటే వారి ఆలోచనలు మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉంటాయి మిత్రులారా, తెలుసుకోండి. మీ యొక్క ఆలోచనలు మార్చుకుంటే మీ జీవితం మారడం ఖాయం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ధనవంతుల ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, నేను కూడా ధనవంతుడిని అవ్వగలను అనే నమ్మకాన్ని ఏర్పరచుకుంటారు వాళ్ళు. ధనవంతులు మొదట ఏం చేస్తారు అంటే, వాళ్ళు తమ మనసులో ఆ మాటను పదే పదే రాసుకుంటారు, పదే పదే అనుకుంటారు. నా జీవితంలో సాధ్యం కానిది ఏది లేదు, నేను అనుకున్న పని అన్నీ చేస్తాను, నాతో అవుతుంది అని వాళ్ళు బలంగా కోరుకుంటారు మిత్రులారా. మీరు ఏ పని చేస్తున్నా కూడా, మీరు ఏ బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చినా కూడా మీరు కూడా అలాగే కోరుకోండి మిత్రులారా. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ధనవంతుడు కావడం అసాధ్యం కాదని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు ధనవంతుని కావాలని కోరిక బలంగా మీకుంటే ధనవంతుడు కావడం అసాధ్యం కాదు అని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా సాధ్యమవుతుంది మిత్రులారా. అసాధ్యం మీ ఆలోచనలో మాత్రమే ఉంటుందని గమనించండి మిత్రులారా. Money is a tool, money is a tool, not an emotion. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, money is a tool, not an emotion. చాలామందిని డబ్బును భావోద్వేగంగా చూస్తారు. డబ్బు అంటే టెన్షన్ పడతారు, ఆందోళన పడతారు. డబ్బు అంటే చాలామందికి భయం కూడా ఉంటుంది. ఎందుకు అంటే మిత్రులారా, ధనవంతులు డబ్బును ఎలా చూస్తారు అంటే, డబ్బు ఒక సాధనము కానీ సమస్య కాదని ధనవంతులు చూస్తారు. దానికోసం పరిష్కారం ఏమని చూస్తారు. డబ్బు సంపాదించాలంటే పరిష్కారం ఏంటి, ఎలా ముందుకు వెళ్ళాలని చూస్తారు. కానీ పేదవారు ఎలా చూస్తారు? డబ్బు లేదు నా దగ్గర, అందుకే నాకు ఈ టెన్షన్స్ అని ఇలా ఆలోచిస్తారు. My dear friends, డబ్బు సంపాదించడం ఎలా అని ధనవంతులు ఆలోచిస్తారు. కానీ పేదవారు ఎలా ఆలోచిస్తారు?
డబ్బు నాతో సంపాదించడం కాదు, డబ్బు నా దగ్గర రాదు అనే ఆలోచనలో ఉంటారు. My dear friends, పేద మనసు మొదట ఏమని అంటుంది అంటే డబ్బు సంపాదించడం చాలా కష్టం అంటుంది పేద మనసు. అంటే నెగటివ్గా ఆలోచించే వాళ్ళు, చిన్నగా ఆలోచించే వాళ్ళు కూడా డబ్బు సంపాదించడం నాతో కాదు అని ఆలోచిస్తారు. కానీ ఇది నాకు ఎలా అసాధ్యం, సాధ్యం కాదు అని అనుకోరు మిత్రులారా. ధనవంతులు మనసును ఏమడుగుతారంటే దీన్ని నేను ఎలా సాధ్యం చేస్తాను, ఎలా నేను ముందుకు వెళ్ళగలుగుతాను అని ధనవంతులు అడుగుతారంట my dear friends. కానీ పేదవారు ఏమడుగుతారు? నేను డబ్బు సంపాదించడం కష్టం, నాకు డబ్బు రాదు అని అడుగుతూ ఉంటారు. అయితే మిత్రులారా, ఈ రెండు మాటల మధ్య వ్యత్యాసం మీరు గమనించండి. ఈ రెండు మాటలు జీవితాలను మార్చేస్తాయని గుర్తించండి మిత్రులారా. డబ్బు లక్ష్యం స్పష్టంగా చెప్పండి. మీ యొక్క డబ్బు ఎంత కావాలి, ఆ లక్ష్యాన్ని స్పష్టంగా చెప్పండి. ధనవంతులు సాధ్యం కాని గోల్స్ పెట్టుకోరు మిత్రులారా. మీరు కూడా సాధ్యం కాని గోల్స్ పెట్టుకోకండి. ధనవంతులు ఎలాంటి గోల్స్ పెట్టుకుంటారు అంటే వాళ్ళు స్పష్టమైన గోల్స్ పెడతారు. ఎస్ మిత్రులారా, నేను ఈ సంవత్సరం 10 లక్షలు సంపాదించాలి అంటే నేను నెలకు 1,00,000 రూపాయలు పాజిటివ్ ఇన్కమ్ తెచ్చుకోవాలని ఆలోచిస్తారు. నేను 2028 నాటికి నా సొంత బిజినెస్ను నిర్మించాలి అని ధనవంతులు అనుకుంటారు my dear friends. మీరు కూడా అలాగే అనుకోండి, అలా ప్రయత్నాలు ప్రారంభించండి. మీరు కూడా మీ లక్ష్యాన్ని స్పష్టంగా రాస్తే మీ మెదడు దాన్ని సాధించడానికి మార్గాలని తెస్తుంది, మార్గాలను తెరుస్తుంది, తెస్తుంది అని నమ్మండి. మీరు తెలుసుకోండి మిత్రులారా, మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి అంటే ముందుగా మీ యొక్క లక్ష్యాన్ని చిన్న చిన్న చిన్నగా విభజించండి. ప్రతి పెద్ద లక్ష్యం చిన్న దశల్లో ఉంటుందని గుర్తించండి. ఒకేసారి పెద్ద సంపద రాదు మిత్రులారా, ఒకేసారి పెద్దగా సంపద రాదు. మీరు వేసే చిన్న చిన్న అడుగులే మీకు పెద్ద ఫలితాలు ఇస్తాయని గుర్తుపెట్టుకోండి. ధనవంతులు ఫోకస్ను ఖచ్చితంగా నియంత్రిస్తారు. ధనవంతులు ఫోకస్ను ఖచ్చితంగా నియంత్రిస్తారు అంటే ఫోకస్ను ఖచ్చితంగా నియంత్రిస్తారంటే వాళ్ళని ఏదైతే వెనక్కి నెడతాయో వాటి మీద ఫోకస్ చేసి వాటి నుంచి బయటకు వస్తారు my dear friends. ఇతరులు ఇగ్నోర్ చేస్తారండి. మీతో ఇది కాదు, అలా కాదు, ఇలా కాదు, మీరు చేయలేరు అని వాటిని చెప్తారు కదా. కానీ వాళ్ళు ఫోకస్, ధనవంతులు కావాలని ఫోకస్ను వాళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా కూడా పట్టించుకోరండి. ఎప్పుడైతే అలా పట్టించుకుంటామో మనలో ఒక భయం ఏర్పడుతుంది, నాతో కాదేమో నిజమేమో అని. కానీ ధనవంతులు అలాంటి మాటలు చెప్పే వాళ్ళని కన్వర్ట్ టు యాక్షన్ చేస్తారు, యాక్షన్గా మార్చుకుంటారండి. అంటే ఒత్తిడి రానివ్వరు. అలాంటి మాటలు చెప్పే వాళ్ళకి చేసి చూపించాలి అని వాళ్ళ యొక్క మాటల్ని కన్వర్ట్ టు యాక్షన్ కింద మార్చుకుంటారు. వాళ్ళు ఒత్తిడికి లోనవ్వరండి. యూజ్ యాజ్ ఏ ఫ్యూయల్గా మార్చుకుంటారు. వాళ్ళు చెప్పే మాటల్ని ఒక ఎనర్జీగా మార్చుకొని వారు ఏదైతే కావాలని కోరుకున్నారో దాని మీదనే ఫోకస్ పెడతారు.
అదే వాస్తవం అవుతుందని నమ్ముతారు. ఓకే my dear friends, గుర్తుపెట్టుకోండి, మీరు నెగటివ్ మాటలు వింటే మీరు ఎవరి మీద ఫోకస్ పెడతారో అది వాస్తవం అవుతుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ధనవంతులు ఎలాగైతే ఆలోచిస్తారో మీరు కూడా అలాగే ఆలోచించండి. మీ యొక్క మనీ మైండ్ సెట్ హ్యాబిట్స్ని డెవలప్ చేసుకోండి. మీరు ధనవంతులు కావాలంటే మనీ మైండ్ సెట్ హ్యాబిట్స్ని డెవలప్ చేసుకోవాలి మిత్రులారా. రిచ్ వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, ధనవంతులు అయ్యేవారు ఎలా ఆలోచిస్తారు, మీరు కూడా అలాగే ఆలోచించాలి my dear friends. Rich మనసు అవకాశాలను చూస్తుందండి. ధనవంతులు అయ్యేవారు ఎప్పుడు కూడా అవకాశాలను చూస్తారంట my dear friends. వాళ్ళ యొక్క మనసు అవకాశాలను చూస్తుందంట. కానీ పేద మనసు సమస్యను చూస్తుందంట మిత్రులారా. అంటే బీదవారు సమస్యలను చూస్తారంట. కానీ మీకు ధనవంతులు అవ్వాలనే కోరిక బలంగా ఉంటే ధనవంతులు ఎలాగా ఆలోచిస్తారు, వాళ్ళ మనసు ఎలాంటి అవకాశాలను చూస్తుంది, మీరు కూడా అలాంటి అవకాశాలను చూడాలి మిత్రులారా. ధనవంతుల మనసులో సమస్యలో అవకాశం చూస్తుందని గుర్తుపెట్టుకోండి. ధనవంతుల మనసు ఎలా ఆలోచిస్తుంది అంటే వాళ్ళకు ఒక సమస్య వచ్చినా కూడా దానిలో అవకాశాన్ని మాత్రమే చూస్తారంట my dear friends. Example చూసినట్టయితే జనం ఉద్యోగం కోల్పోతే భయపడతారు. చాలామంది ఉద్యోగం జాబ్ పోతే భయపడుతూ ఉంటారు. కానీ ధనవంతులు అయ్యే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఓకే నాకు ఈ ఉద్యోగం పోయింది కదా, నేను ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తాను, ప్రారంభిస్తాను, దానిలో 10 మందికి అవకాశం కల్పిస్తాను అనుకుంటారంట my dear friends. మీరు కూడా అలాగే ఆలోచించాలండి. Time is equal to money అని గుర్తుపెట్టుకోండి. Time is equal to money అనేది ధనవంతుల రూల్ my dear friends. వాళ్ళు టైంను ఫాలో అవుతారు. కానీ పేద మనసు ఎలా, బీదవారి మనసు ఎలా ఉంటుందంటే, నేను 8 గంటలు పనిచేస్తే డబ్బు వస్తుంది, నాకు అది సరిపోతుందిలే, నాకు రిస్క్ వాళ్ళు తీసుకోవాలనుకుంటారు. కానీ my dear friends, ధనవంతుల మనసు నా 8 గంటల ఏదైతే సమయం ఉందో అది 100 మందికి పనిచేసేలా ఎలా చేయాలని ఆలోచిస్తారంట my dear friends. ధనవంతుల మనసు ఎలా ఆలోచిస్తుంది? నా 8 గంటల సమయం నాకు ఉంది కదా, ఈ 8 గంటల సమయంలో 100 మందితో నేను పని ఎలా చేయించుకోవాలి, వాళ్ళని ఎలా డెవలప్ చేయాలని ఆలోచిస్తారంట my dear friends. దానిని ఆచరణలో పెడతారంట. దానికోసం ఒక సిస్టమ్ని ఏర్పరచుకుంటారంట. టీమ్స్ను డెవలప్ చేసుకుంటారు. వాళ్ళు లేకున్నా కూడా ఆటోమేషన్ ద్వారా వర్క్ అయ్యే స్ట్రాటజీని ఏర్పరచుకుంటారు my dear friends. ఇదే ధనవంతుల ఆలోచన రహస్యం ఇదే my dear friends. మీరు కూడా అలా ఆలోచిస్తే మీరు కూడా ధనవంతులు అవుతారండి. గుర్తుపెట్టుకోండి my dear friends, me income పెరగాలంటే మొదట మీ వాల్యూ పెరగాలండి. మీ ఇన్కమ్ పెరగాలంటే మొదటగా మీ వాల్యూ పెరగాలి. సంపద ఎప్పుడు వాల్యూకే వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. సంపద ఎప్పుడు కూడా వాల్యూకి మాత్రమే వస్తుంది. మీ యొక్క నాలెడ్జ్ మీ ఇన్కమ్ గుర్తుపెట్టుకోండి my dear friends. Me knowledge is equal to me income, me skills is equal to me earning capacity అని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, me discipline me result, అంటే మీరు చేసే పనిలో మీకు రిజల్ట్ వస్తుంది కదా, అది మీ డిసిప్లిన్ ద్వారానే వస్తుంది. అంటే పేదవాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఒక పని స్టార్ట్ చేస్తారు, అందులో కొంచెం ఫెయిల్యూర్ రాగానే వదిలేస్తారండి. అక్కడ సక్సెస్ రాదు my dear friend. కానీ ధనవంతులు వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఆలోచనలో నేను ఇందులో సక్సెస్ అవుతాను నమ్మారనుకోండి, సక్సెస్ అయ్యే వరకు దాన్ని అలాగే కొనసాగిస్తూ ఉంటారు my dear friends, మధ్యలో వదిలిపెట్టరండి.
విలువ my dear friends, మీరు విలువ గలవారైతే డబ్బు మీ వద్దకు పరిగెత్తుకుంటూ వస్తుంది అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీరు యొక్క వాల్యూని మీరు పెంచుకున్నట్టయితే డబ్బు మీ వద్దకు పరిగెత్తుకుంటూ వస్తుందండి. మిత్రులారా, ధనవంతులు తప్పక అనుసరించే 5 ఆలోచన సూత్రాలు మీకు వివరిస్తాను. వాటిని మీరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అవి ఎలా ఉంటాయి అంటే, స్కార్సిటీ అంటే నో అబండెన్స్. నో అబండెన్స్ అంటే డబ్బు తక్కువ ఉంది అనే పెద్ద ఉంది అని ఆలోచించరండి. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని పెద్ద ఆలోచన చేస్తారు. డబ్బు చాలా ఉంది. పేదవాళ్ళు ఏం ఆలోచిస్తారు? నా దగ్గర డబ్బు లేదు అని పేద ఆలోచన ఉంటుందండి. కానీ ధనవంతుల ఆలోచన ఎలా ఉంటుంది? నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను షేర్స్ కూడా పెట్టుబడి తీసుకుంటాను, షేర్స్ కొంటాను, పెట్టుబడి పెడతాను అని వాళ్ళు అలా ఆలోచిస్తారు my dear friend. ధనవంతులుగా అయ్యేవారి ఆలోచన ఇలా ఉంటుందంట my dear friends. Risk తీసుకోకపోవడం కూడా పెద్ద రిస్క్ అని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, రిస్క్ తీసుకోకపోవడం కూడా అది పెద్ద రిస్కే మిత్రులారా. కానీ ధనవంతులు రిస్క్ తీసుకుంటారు, కానీ బ్లైండ్ రిస్క్ తీసుకోరండి. ధనవంతులు కూడా రిస్క్ తీసుకుంటారు, కానీ బ్లైండ్ అంటే గుడ్డిగా రిస్క్ తీసుకోరు my dear friends. Calculated risk తీసుకుంటారు. ఒకవేళ నేను ఇందులో ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ముందుకు ఎలా వెళ్ళగలుగుతానని ఆలోచించి ఒక క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకుంటారు my dear friends. ధనవంతులు ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ని చూసి భయపడరండి. వారు ఫెయిల్యూర్ని ఇలా చూస్తారు, అది ఒక ఫీడ్బ్యాక్ మాత్రమే చూస్తారండి. ధనవంతులు ఎప్పుడు కూడా వాళ్ళకు ఒక ఫెయిల్యూర్ వస్తే అది వాళ్ళకు ఒక ఫీడ్బ్యాక్లా చూస్తారు. మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే మీరు కూడా అలాగే ఆలోచించండి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనీ your servant. డబ్బు నీకు సర్వెంట్ అవ్వాలి కానీ నువ్వే డబ్బు సర్వెంట్ అవ్వకూడదు. Not your master గురించి గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు మిమ్మల్ని నియంత్రించకూడదు, మీరు డబ్బు మీద నియంత్రణ కలిగి ఉండాలి. మీరు డబ్బు మీద నియంత్రణ కలిగి ఉండాలి అంటే మీరు ఏం తెలుసుకోవాలంటే కాంపౌండింగ్ యొక్క పవర్ని తెలుసుకోవాలి my dear friends. ఆ పవర్ని మీరు నమ్మాలా. సంపద ఒక్క రోజులో రాదు అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి my dear friends. సంపద ఒక రోజులో రాదు. మీరు చేసే చిన్న చిన్న ప్రయత్నాలే మీకు సంపదను సృష్టిస్తాయనే సత్యాన్ని తెలుసుకోవాలి మిత్రులారా. ప్రతిరోజు మీ యొక్క చిన్న చిన్న నిర్ణయాల ఫలితంగానే మీకు డబ్బు వస్తుంది. డబ్బు సంపాదించాలంటే ట్రాన్స్ఫర్మేషన్ మైండ్ సెట్ని అలవర్చుకోవాలి my dear friends. Transformation mind సెట్ని అలవర్చుకోవాలి అంటే my dear friends, మీ ఆలోచనలు మారితే మీ అలవాట్లు మారుతాయనే సత్యాన్ని తెలుసుకోండి. మీ ఆలోచనలు మారితే మీ అలవాట్లు మారుతాయి. మీ అలవాట్లు మారితే మీ చర్యలు మారుతాయి. మీ చర్యలు మారితే అవే మీకు ఫలితాలను తెచ్చిపెడతాయి. మీ ఫలితాలు మారుతాయి కాబట్టి ఫలితాలను తెచ్చిపెడతాయి. మీ ఫలితాలు మారితే అదే మీ జీవితం సంపదగా మారుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. సంపద మీ వద్దకు రావాలంటే ముందు మీ ఆలోచనలు చాలా పాజిటివ్గా ఉండాలి. మీ ఆలోచనలన్నీ సంపదగా మారాలి my dear friends. మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. నేను ధనవంతుడిగా ఆలోచిస్తాను, ధనవంతుడిలా నిర్ణయాలు తీసుకుంటాను, ధనవంతుడిలా జీవిస్తాను అని ఆ నిర్ణయం తీసుకోండి my dear friends. ఇలాంటి నిర్ణయం మీరు తీసుకుంటే కనుక, ఖచ్చితంగా మీ జీవితం యొక్క దశ దిశ రెండు మారుతాయి my dear friends. గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జీవితం యొక్క దశ దిశ రెండు మారుతాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో చెప్పినట్లుగా మీ యొక్క ఆలోచన విధానాన్ని పెంపొందించుకోండి. అలాగే ధనవంతులలాగా ఆలోచిస్తూ మీరు కూడా ధనవంతులు అవ్వాలని, అలా ధనవంతులయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.